ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవమైన సింహాచల శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి తెప్పోత్సవం వరాహ పుష్కరిణిలో వైభవంగా జరిగింది. వేణుగోపాల స్వామి అలంకరణతో అప్పన్న స్వామి ఉభయ దేవేరులతో హంస వాహనంపై విహరించారు. ప్రతి ఏటా బహుళ పుష్య అమావాస్య రోజు జరిపే ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. స్వామివారిని సాయం సంధ్య వేళ సింహగిరిపై నుండి పల్లకిలో పుష్కరిణి వద్దకు మంగళ వాయిద్యాల నడుమ తీసుకువచ్చారు. ప్రత్యేకంగా అలంకరించిన హంస వాహనంపై ఆసీనుల్ని గావించి 3 సార్లు విహరింపజేసి పుష్కరిణి మధ్యలో ఉన్న మండపంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి అప్పన్న తెప్పోత్సవం అయితే అత్యంత వైభవంగా ఇప్పుడే ప్రారంభమైంది. ప్రస్తుతం అప్పన్న స్వామి ఆ పుష్కరిణిలో నౌక మీద విహారం చేసిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు. ఈ తెప్పోత్సవం యొక్క ప్రాముఖ్యతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఏదైతే తెప్పోత్సవం ఉందో దీని చరిత్ర ఏంటి సార్?
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీనృసింహాయ మంగళం. స్వామి సింహాద్రి సన్నిధానంలో ఇక్కడ అమావాస్య, పుష్యబహుళ అమావాస్య ఈ రోజున స్వామి కిందకి దేవేరులతో సహితం వేయించేసి ఇక్కడ విహారయాత్ర చేస్తారనమాట. అంటే సరస్సులో ఇక్కడ స్వామి సరస్సు ఏదైతే ఉందో ఆ సరస్సులో వేయించేసి చక్కగా సరదాగా దేవేరులతో గడిపి స్వామి పుష్కరిణి మధ్యలో మండపం ఉన్నది. ఆ మండపంలో ఆరాధన స్వీకరిస్తారు. అక్కడ వేదమంత్ర ఉచ్చారణలతో విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహ వాచనం, తదుపరి లఘు ఆరాధన స్వీకరించి నైవేద్యంతో ముగించి మంగళాశాసనం చేసుకొని తీర్థప్రసాదాలు గావిస్తారు. అది అయిన తరువాత స్వామి బయటకు వచ్చి పుష్కరిణి అని ఉన్నది. ఆ పుష్కరిణిలో స్వామి మళ్ళీ అలంకార రహితుడై సర్వజన మనోరంజని అని వాహనంపై వేంచేసి పుర జనులను అనుగ్రహించడానికి బయలుదేరుతాడు. ఇలాగా ఇది పూర్వం నుంచి వచ్చినదే ఈ ఆనవాయితీ. ప్రతి ఏడాది పుష్యబహుళ అమావాస్య రోజు ఇలా జరగడం స్వామికి, కింద ఉండేటువంటి భక్తులకి ఇది ఒక ఆనందకరమైన విషయం. సంవత్సరం మొత్తం మీద 4 సార్లు స్వామి కిందకి రావడం, అది పూర్వజన్మ సుకృతం. సింహాచల ప్రజలే కాకుండా బయట నుంచి కూడా చాలామంది భక్తులు ఈ 4 సార్లు వచ్చి స్వామిని సేవించుకోవడం అనేది గొప్ప విషయం. చెన్నై, తమిళనాడు చెన్నైకి చేరువలో తిరువళ్ళూరు అనే ఒక ఊరు ఉన్నది. ఆ తిరువళ్ళూరులో స్వామి పేరు వీరరాఘవ పెరుమాళ్ అని అంటారు. ఆ వీరరాఘవ పెరుమాళ్ళు అనే ఆయన ప్రత్యేకంగా ఈరోజు ఆయన పుట్టినరోజు అని అంటాం కదా, అలాగనమాట. ఈ రోజుని అక్కడైతే అక్కడ వైష్ణవ సంప్రదాయంలో ప్రతి గృహంలోనూ కూడా చలిమిడి కలిపి, వరిపిండి చలిమిడి కలిపి అందులో దీపాలు అనేది ఉంచుతారు. ఆ దీపాలు పెట్టిన తర్వాత దండం పెట్టుకున్నట్లయితే ఎవరైతే వారికి అనారోగ్య సమస్య అనేది ఉండదు. అది ప్రత్యేకత. ఇవాళ
మండపం ఉంది కదా, మండపం చుట్టూ 3 సార్లు తిరుగుతారు కదా, మండపం
మండపం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు అంటే మనం దేవాలయంకి వెళ్ళినా ప్రదక్షిణ చేసే వెళ్తాం. అలాగే స్వామిదే కదా, స్వామి కదా, ఆయన మండపం కదా, ఎందుకు ఆయన తిరగాలి అని అంటే, ఇప్పుడు మనం మన కుటుంబ సభ్యులతో ఎక్కడికైనా ఏదైనా పిక్నిక్ స్పాట్కి వెళ్ళాం అనుకోండి, అక్కడ కాసేపు ఎంజాయ్ చేస్తాం. అలాగా స్వామి దేవేలతో వచ్చాడంటే కాసేపు ఏదో అలా విహారయాత్ర చేయడం కోసం సరదాగా ఓ 3 సార్లు తిరగడం అనేది ఆనవాయితీ ఉండేది. అది పూర్వం నుంచి వస్తున్నది. కాబట్టి ఆ మండపం చుట్టూ ఏదైతే ఉందో 3 సార్లు తిరిగి అప్పుడు లోపలికి స్వామి ఏగుతాడనమాట. అక్కడ ఆరాధన స్వీకరించి అక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించిన తర్వాత బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఉద్యానవనం అని ఉండేది. ఆ ఉద్యానవనంలో స్వామి అక్కడ మళ్ళీ సర్వజన మనోరంజని అనే వాహనంపై ఏగి అక్కడి నుంచి పురజనుల్ని అనుగ్రహించడానికి, చుట్టూ గ్రామ ప్రజల్ని అనుగ్రహించడానికి దేవేరులతో సహా వస్తాడు.
అంటే ఏ ప్రాంతాల నుంచి స్వామి దర్శనం కోసం వచ్చారు?
దగ్గర దగ్గర ఇక్కడ చుట్టూరా ఉండి ఇటుపక్క శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, ఇటుపక్క అనకాపల్లి వరకు కూడా స్వామిని చూడడం కోసం ఈ 4 సార్లు సంవత్సరంలో 4 సార్లు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ తిరువీధులకి స్వామిని చూడడం కోసం అని ప్రజలు వస్తూ ఉంటారు.
ఏర్పాట్లు ఎలా జరిగినాయి? భక్తులకు ప్రసాదాలకు సంబంధించి కానీ లేదా స్వామివారి దర్శించుకోవడం కానీ ఆలయ కమిటీ ఎటువంటి ఏర్పాటు చేసింది?
భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, ముఖ్యంగా ఇది సరస్సు కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీని చుట్టూరా ఇక్కడ కంచెల్లాంటివి కట్టి వాటిని ఇబ్బంది లేకుండా చూపిస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే చుట్టూరా ఈ కంచెలు కట్టి వాటిని అనుకరిస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యనిర్వహణ అధికారి వారు తగు చర్యలు తీసుకున్నారు.
ఏదైతే అప్పన్న స్వామి తెప్పోత్సవం అయితే అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు ఆలయ అర్చకులు చెప్పిన విధానంగా మనం చూస్తే ఏదైతే ఆ మండపం చుట్టూ కూడా 3 మార్లు ఆ స్వామివారి ఆ హంసవాహిని మీద ఆ యాత్ర అయిన అనంతరం తిరుగు ప్రయాణంలో ఆ భక్తులను దర్శించుకొని మళ్ళా మెట్ల మార్గంలోనే ఆలయానికి ఆ స్వామివారి చేరడం జరుగుతుంది. ఏదైతే వేణుగోపాల స్వామి అవతారంలో ఆ భక్తులకి ఆ ప్రతి ఏటా ఇలాంటి రోజున ఆ భక్తులకి దర్శనం జరుగుతుంది. అయితే స్వామివారి దర్శనం కోసం ప్రముఖంగా ఉత్తరాంధ్ర ప్రాంతాలు అంటే అనకాపల్లి నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ నుంచి భారీగా ఆ స్వామివారి దర్శనం కోసం అయితే భక్తులు బారులు తీరిన పరిస్థితి మనకి సింహాచలం పుష్కరిణిలో కనిపిస్తుంది. అదేవిధంగా ఆలయ అర్చకులు కావచ్చు, ఆ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రధానంగా ఈవో త్రినాథరావు ఆధ్వర్యంలో భక్తులకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరోవైపు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు రానికుండా పోలీసు శాఖ కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా ట్రాఫిక్ సమస్య రానియకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ప్రత్యేకంగా స్వామివారి దర్శనం కోసం, ఆలయంలో దర్శనం కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి భక్తులకు కావాల్సిన అన్ని ప్రసాద స్వీకరణ సవ్యంగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు కూడా ఆనందంగా స్వామివారి దర్శనం అనంతరం తిరిగి వెళ్ళిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durga Prasad, Mega9 TV, Visakha Simhachalam నుండి.